ఏంటి రాధా, ఇంత రాత్రిపూట వచ్చావే?
మాధవ, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా?
అవును, ప్రేమిస్తున్నాను.
పద, ఎక్కడికైనా పోయి పెళ్లి చేసుకుందాం.
ఏమైంది రాధా?
మా నాన్న మంచోడు కాదు. ఆ సాయిలోని చంపినట్టే నిన్ను చంపేస్తాడని ఊరంతా అదే అనుకుంటున్నారు.
ఏంటి రాధా, భయపడుతున్నావా?
నువ్వు ఎలాగైనా అనుకో, నన్ను మాత్రం ఎటైనా తీసుకుపో మాధవ.
సరే సరే, వెళ్ళిపోదాం
పద, వెళ్ళిపోదాం.
పద. రాధా, నా మాటిను, ఇంట్లోకెళ్ళు. నీకోసం నేను తప్పకుండా వస్తా. నేను హైదరాబాద్కెళ్ళి నీకు ఉత్తరం రాస్తా. రాధా, ఇప్పుడున్న పరిస్థితిలో నీకంటే నాకంటే మన ప్రేమ కంటే విలువైంది నా లక్ష్యం. ఆ లక్ష్యం కోసం నేను హైదరాబాద్ వెళ్ళి తీరాలి. కొన్ని రోజులు ఓపిక పట్టు, నీకోసం తిరిగి వస్తాను. నిన్ను పెళ్లి చేసుకుంటాను. నా మాట నమ్ము.
అరే హైదరాబాద్ వెళ్ళి జాబ్లో జాయిన్ అయ్యాక నన్ను కూడా తీసుకెళ్ళాలి రోయ్.
అరే తప్పకుండా రా.
<laughs> Thanks రా.
ఆటో వస్తుందిరా.
అరే జాగ్రత్త రా.
అరే
మంచిది అన్నా, మామని కొంచెం జాగ్రత్త తీసుకెళ్ళు.
బాయ్ రా.
బాయ్ రా.
బాయ్రా.